నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. పల్లెటూళ్ళలో జన్మించిన మా నాయన తొలుత ఒక పదిహేనేళ్ల పాటు వ్యవసాయం చేసి, వ్యవసాయంలో భూమినంతా పోగొట్టుకొని చాలా ఆలస్యంగా ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. డెబ్భై ఏళ్ళు జీవించాక రెండు వేల రెండులో ఆయన మరణించారు. మా నాయన పేరు దర్భశయనం రంగాచార్య. మా నాయన మరణించాక ఒక సంవత్సరం పాటు ఆయన గురించి రాయడానికి చాలా ప్రయత్నాలు చేశాను. అట్లా ఒక సంవత్సరం తర్వాత ఒక కవితను పూర్తి చేశాను, నాయన అనే పేరుతోని. ఆ కవితను ఇప్పుడు నేను చదువుతాను. నా జీవితానికి, నా కవిత్వానికి ప్రోత్సాహమై సరళత విషయంలో నాకు గొప్ప ఆదర్శంగా నిలిచిన మా నాయనను జ్ఞాపకం చేసుకుంటూ రాసిన కవిత ఇది, నాయన. సాయంత్రం ఆరు సూర్యాస్తమయ సమయాన అస్తమించిన సామాన్యుడివి నాయన, నువ్వు సామాన్యతలోని అద్భుత కళాత్మకతవి. కళ్ళకింత చెమ్మవి, కాళ్ల కింద నేలవి, సారమున్న చారెడు మట్టివి, రంగుల భ్రమల్లేని తెల్లదనానివి, ప్రగల్భాలు పలకని పల్లెటూరివి, ఉదాహరణ లాంటి ఉపాధ్యాయుడివి, పద్ధతి గల పలుకువి, ప్రమిదవి. ఇంటింటి నుంచి వాసం వాసం పోగు చేసి పిల్లలకు పాకలు వేయించిన నిజమైన పాఠానివి, గడియారాన్ని ధిక్కరించని వాడివి, సకాలానివి. చెమటకు చెలిమివి, ఎండకు నీడవి, కన్నులు చెమ్మగిల్లే కరచాలనానివి, మిత్రులకు చల్లని దృశ్యానివి, దాపరికాలకు లౌక్యాలకు దూరానివి, చీకట్లోనూ వెలుతురులోనూ మారని మాటవి, మాయావలయాల నడుమ అమాయకతవి, ఇవ్వడమే తెలిసిన నిండు సంతోషానివి, కన్పడక దిగమింగుకునే రహస్య దుఃఖానివి, కాయలు కాసిన చేతుల కష్టానివి, ప్రయోజనాలను ఆశించని మెత్తని చిరునవ్వువి, కనడమంటే ప్రేమతో సాకడమన్నవాడివి, సంతానాన్ని పెట్టుబడిగా మలచని వాడివి, ఉన్ననాడు లేనినాడు ఒకే రకం ఉత్సాహానివి, పిల్లల కోసం నిదురపోని కన్నువి, అప్రమత్తతవి, తండ్రితనానికి అచ్చమైన నిర్వచనానివి.
నాయనా, నువ్వు అబద్ధాలను సహించని సహజానివి, సహజ జీవనంలోని విరళ సౌందర్యానివి. సాదా సీదాగా ఏ హడావిడి లేకుండా నిశ్శబ్దంగా నిష్క్రమించిన అభిమానానివి. మట్టికి అక్షరానికి అంకితమైన వాడివి. నాయనా, నా అక్షరయాత్రకు ప్రోత్సాహానివి. Let me go unnoticed. కవి పలుకులకు తర్జుమాలా బతికిన నాయనా, నీ దారే ఒక ఒరవడి. నమస్తే.